నాకు నమస్కారం అండి. మేము ఈరోజు ఇక్కడ రావడానికి కారణం, మెయిన్ కారణం రీజన్ ఏంటంటే, మరి మాది తోకతిప్ప గ్రామం, భీమవరం మండలం. మేము గత పన్నెండు సంవత్సరాల నుంచి పొన్నాల వీర వెంకటరమణ అనే వ్యక్తి, వాళ్ళ నాన్నగారి పేరు భక్త త్యాగరాజు గారు, మరి అతనికి జన్మించిన మొదటి కుమారుడైనటువంటి వీర వెంకటరమణ అనే వ్యక్తి మా తోకతిప్ప గ్రామంలో పన్నెండు పదిహేను సంవత్సరాల నుంచి మరి చిట్టీలు వ్యవహారం వ్యాపారం నిర్వహిస్తున్నాడు. మేము చాలా కాలంగా అతను నమ్మించి మమ్మల్ని మోసం చేసాడు. మరి పన్నెండు వందల నుంచి వ్యాపారం చేస్తాడంటే మేము ఎంతో నమ్మి అతనికి చిట్టీలు నెల నెల తినో తినకో కాయ కష్టం చేసి చాలామంది పేదలు ఒక రెక్కాడితే డొక్కు డొక్కాడని పరిస్థితి వంటి పేదలు కూడా మరి నెల్లూరు, మద్రాసు, చెన్నై అనేక రాష్ట్రాలు వెళ్ళి అక్కడ నిలవక కూలి పనులు చేసుకుని మరి అక్కడ ఎంతైతే సంపాదించుకుని వచ్చి నెల నెల వారికి మరి చిట్టీలు కట్టడం జరిగింది. ఒక్కొక్కరు లక్ష రూపాయలు చిట్టీలు వేసారు. కొంతమంది అయితే రెండేసి లక్షలు, కొంతమంది అయితే ఐదేసి లక్షలు చిట్టీలు మరి వేసి వారు తినో తినకో కాయ కష్టం చేసి మరి మరి రమణ అనే వ్యక్తికి చిట్టీలు నెలల మరి టైం తప్పకుండా మరి కట్టారు. వాళ్ళు ఉద్దేశం ఎలాగంటే కొంతమంది ఏమో కూతురు పెళ్లి చేయాలని చెప్పి ఉద్దేశంతో ఐదు లక్షలు చిట్టీలు వేసి ఉన్నారు. ఇంకొక కొంతమంది ఏమో మరి ఇల్లు కట్టుకోవాలి, పక్కా ఇల్లు లేవు మరి వీళ్ళకి, మరి పక్కా ఇల్లు కట్టుకునే ఉద్దేశంతో ఆయన దగ్గర చిట్టీలు వేశారు. అలాగే నేను కూడా అందులో ఒక నేను కూడా ఒక బాధితుడిని. అలాగే నేను నాకు కూడా లక్ష రూపాయలు చిట్టి ఇవ్వాలి. మా అమ్మగారు కూడా రెండు లక్షలు చిట్టి వేసారు. మా చెల్లిగా మా చెల్లి మహాలక్ష్మి ఆవిడ ఏఎన్ఎంగా చేస్తున్నారు. ఆవిడది ఏమిలి దేవి, ఆవిడ కూడా చిట్టీలు రెండు లక్షలు చిట్టీలు వేసారు. నా వరకు రావాల్సి వచ్చిన నాలుగు లక్షల యాభై వేలు రావాలని. అలాగే మరి కృష్ణా జిల్లా అనేటువంటి బంటిమిల్లి మండలం కాడి నుంచి మాట్లం, కృత్తివెన్ను, మరి గరిసిపూడి, చందాల, దోమలగుందు, ఒండుగొడదెప్ప, పోడు, గొల్లపాలెం, అలాగే ఇటు వచ్చినప్పటికి ఏటిపోవరు, మోళ్ళపారు, అలాగే నరసాపురం మండలం వచ్చినప్పటికి మరి బియ్యపు తిప్ప, దబ్బరేవు, ఏమిలదీవి, మైనవల్లంక, చిన్నలంక, పెదలంక అనేక గ్రామాల నుంచి కొన్ని ఒక గ్రామానికి వచ్చి ఒక ఇరవై మంది ముప్పై మంది చొప్పున మరి ఆయన దగ్గర చిట్టీలు వేశారు.
మోళ్ళ పొర ఏడు పొర ఏడు పొరు.
వీళ్ళందరికీ కూడా వన్ ఇయర్ నుంచి వడ్డీ ఇస్తాను ఇస్తానని చెప్పేసి మరి కాలయాపన చేసి మరి గత నెల రోజులుగా మరి అతను ఇల్లు ఖాళీ చేసి ఎవరు చెప్పబెట్టకుండా ఎక్కడికో పరారైపోయాడు. అతనికి మరి వాళ్ళ బావమరిది అయినటువంటి బొమ్మిడి రామకృష్ణ జైలు వాస్తవ్యుడు, సొంత బావమరిది, మరి ఆయన బినామీ కింద ఉన్నట్టు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. మరి ఆయన పేరు మీద ఎంత జమ చేశాడు అనేది, ఆయన పేరు మీద ఎక్కడెక్కడ సైట్లు కొన్నాడనేది కొన్ని వివరాలు మాకు తెలిసినాయి. అలాగే వైజాగ్లోను ఐదు ఎకరాల పొలం కొన్నాడని చెప్పేసి మాకు మాకు తెలిసి తెలియవచ్చింది. అది మరి అతను బావమరిది పేరు మీద రాశారా లేదా ఎవరి మీద రాశారని చెప్పేసి మాకు వివరం రాలేదు ఇంకాను.
అతని పేరున లేదండి ఆస్తి.
మేము చాలా చోట్ల ఎంక్వైరీ చేసామండి. ఎంక్వైరీ చేయగా రీసెంట్గా అతను మన ఉండి ఒక రైలు షెడ్లో పనిచేస్తున్నాడు గ్రేటర్ అని చెప్పేసి అక్కడికి నైటు పగల కూడా మేము తిరిగేవాడిని, ఎక్కడ కూడా అసలు రాలేదు. అలాగే వాళ్ళ మిస్సెస్ welcome ఫ్యాక్టరీలో అడ్లస్ ఫ్యాక్టరీకి పనిచేస్తుంది తెలిసి మేము ఇంచుమించు ఇరవై మంది మరి తెల్లవారుజాము నుంచి మేము కాపలా కాసి చూస్తే ఆవిడ నాలుగు రోజులుగా మరి పని మానేసిందండి. మరి మరి వాళ్ళు ఆచూకీ మాకు ఎక్కడా దొరకలేదు. మరి పోలీసు వారికి మేము మరి ఈ రోజుని కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాము.
కాదు, సుమారు ఇప్పుడు ఎంతమంది బాధితులు?
మాకు ఈ కృష్ణా జిల్లా కానించి మనం భీమవరం మండలం అలాగే నరసాపురం మండలం వచ్చి ఐదు వందల మంది నుంచి ఆరు వందల మంది మంది దాకా ఉంటారు చిట్లు వేసిన వాళ్ళు. సుమారు ఐదు ఆరు కోట్లు దాకా మరి ఆయన ప్రజలకి చిట్టీదారులకి ఎకరం పెట్టి మరి ఊరు వదిలి ఊరు వదిలిపెట్టి పారిపోయాడు. మరి పోలీసు యంత్రాంగం అంతా కూడా మా ఇంటి దయవించి మాకు మా మా లేబర్ అందరికి కూడా మరి తగు న్యాయం చేసి మాకు డబ్బులు ఇప్పించాల్సింది మరి మరి రూరల్ పోలీస్ స్టేషన్ వారిని కోరుకుంటున్నాము. అలాగే మన ఎస్ఐ గారు కూడా ఎంతో చాకచక్యంగా వ్యవహరించి మా డబ్బులు మాకు దేవుళ్ళ మాకు న్యాయం చేస్తారని చెప్పేసి అందరి తరపున కోరుకుంటున్నాను.
కోరుకుంటున్నాము.
వెళ్ళి కలిసే.